మూఢనమ్మకం అంటూ కొట్టిపారేస్తున్నారా? కానీ ఆ నమ్మకం వెనకాల చాలా సైన్స్ దాగి ఉందట. ప్రపంచంలోనే ఎక్కడా లేనన్ని మతాలు ఒక్క మన ఇండియాలోనే ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల నుండి కొన్ని నమ్మకాలను ఇండియాలో ఉండే ప్రజలు పాటిస్తూ వస్తున్నారు. మనకుండే ఈ సాంప్రదాయాలను ప్రస్తుత సమాజంలోని యువతీ యువకులు అవన్నీ మూఢనమ్మకాలు, ఏం వస్తుంది మీకు అలా చేస్తే అంటూ కొట్టిపారేస్తుంటారు. కానీ మీరు మూఢనమ్మకంగా చూస్తున్న కొన్ని విషయాలలో చాలా పెద్ద సైన్స్ దాగి ఉంది. ఆ విషయాలేమిటో ఒకసారి మీరు కూడా తెలుసుకోండి. ఆడవాళ్లు గాజులు వేసుకోవడం వెనుక రహస్యం. చాలా ఏళ్ల కిందట మగవారు మాత్రమే రోజు బయటకు వెళ్లి బాగా కష్టపడి పనిచేస్తుండేవారు. గృహిణులు ఇంట్లోనే ఉండేవారు. అందుకే వారి కోసం గాజులని చేశారని చెప్తున్నారు. ఆడవాళ్లు గాజులు వేసుకోవడం వలన అవి ఎప్పుడూ చేతి నరాలను తాకుతూ ఉండడం వలన బీపీ కంట్రోల్గా ఉంటూ అనారోగ్య సమస్యలు అనేవి రావట. ఇదే కాకుండా ఆడవాళ్ల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీని వారిలో పుట్టకుండా గాజులు చేస్తాయంట. ఇప్పుడు కూడా గాజులే కదా, ఏముందిలే అని తేలికగా తీసుకోకండి. చిన్న పిల్లలకి చెవులు కుట్టించడం. చిన్న వయసు పిల్లలకి ఎక్కువగా చెవులు కుట్టించడం అనేది చేస్తుంటారు. ఆడవాళ్లకే కాదు, కొందరు మగవారికి కూడా చెవులు అనేవి కుట్టిస్తుంటారు. అసలు అలా కుట్టిస్తే ఏమవుతుంది అంటే ఆక్యుప్రెషర్ అనే వైద్యం జరిగి ఆరోగ్యంగా ఉంటారట. అంతేకాకుండా ఆస్తమా లాంటివి కూడా రాకుండా అరికడుతుందట. రావి చెట్టుని పూజించడం. రావి చెట్టుని మనం చాలా దేవాలయాల్లో చూస్తుంటాము. గుడికి వెళ్లిన వారు రావి చెట్టుని కూడా దైవంగా భావించి పూజలు చేస్తుంటారు. అయితే సాధారణంగా అన్ని చెట్లు ఉదయం పూట ఆక్సిజన్ విడుదల చేస్తాయి. కానీ రావి చెట్టు మాత్రం రాత్రిపూట ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అందుకే రావి చెట్టుని పూజిస్తారని చెబుతున్నారు. కాలివేళ్లకి మెట్టెలు పెట్టుకోవడం. పెళ్ళైన ఆడవాళ్లకు మెట్టెలు అనేవి ధరిస్తారు. ఏదో పెళ్లికి అలంకారంగా ఇవి పెడతారు అంటే చాలా పొరపాటే. ఎందుకంటే ఆడవాళ్లు మెట్టెలు ధరించడం వలన ఆక్యుప్రెషర్ వైద్యం జరిగి గుండె నుండి గర్భాశయానికి రక్త ప్రసరణ అనేది మంచిగా జరుగుతుందట. దీనివల్ల ఆడవారిలో ఋతుక్రమం సరిగా ఉంటుందని చెబుతున్నారు. ఆడవాళ్లు వెండి మట్టెలు ధరించడం వలన ప్రకృతిలో ఉండే పాజిటివ్ శక్తి వారి శరీరంలోకి వస్తుందట. గుడిలో గంటలు ఉండటం. గుడిలో ఉండే గంటలని ఏడు సార్లు కొడితే శరీరంలోని ఏడు చక్రాలు ఉత్తేజితమవుతాయంట. మెదడు కుడి ఎడమ భాగాలు ఏకమయి మనసుకి ప్రశాంతత వస్తుందట. అంతేకాకుండా ఏకాగ్రత కూడా పెరుగుతుందట. ఇలా గంటని మోగించడం వలన ఆ ప్రాంతంలో ఉండే క్రిములు అంతరించిపోతాయంట. నిద్రపోతున్న సమయంలో తలని ఉత్తరానికి పెట్టకపోవడం. భూమిలో అయస్కాంత శక్తి ఎలాగైతే ఉంటుందో మనిషి శరీరంలో కూడా అయస్కాంత శక్తి అనేది ఉంటుందంట. మనం ఉత్తరం దిక్కున తలపెట్టి పడుకోవడం వలన శరీరంలో ఉండే ఐరన్ మెదడులోకి ప్రవేశిస్తాయంట. దీనివల్ల బీపీ మరియు గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉందట. అందుకే తల అనేది ఉత్తరం వైపు అస్సలు పెట్టి పడుకోవద్దంట.
నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవడం. కుంకుమ బొట్టు నుదుటిన పెట్టుకోవడం వలన అక్కడ ఉండే నరాలలో ఉత్తేజం అనేది కలిగి పీయూష గ్రంథి అనేది యాక్టివేట్ అవుతుందంట. దీనివల్ల బీపీ ఒత్తిడి అనేది తగ్గుతుందంట. లైంగిక సామర్థ్యం అనేది కూడా పెరుగుతుందంట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.